ప్రకృతిని దైవాన్ని నమ్మి మంచి క్రియలు చేసే ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ఇప్పుడు మీకు ఒక విచిత్రమైన కీటకాన్ని చూపించబోతూ ఉన్నాను. ఓకే, చూడండి, ఈ మూత పెట్టి దరిదాపు వచ్చేసి 1 డే అయింది. అయినా ఇంకా ఆ కీటకము బ్రతికే ఉంది. ఈ కీటకాన్ని హోలో ట్రిచ్చియా అని అంటారు. మనము పేడ పురుగు అని కూడా పిలుస్తూ ఉంటాము. ఈ కీటకము మన పెద్దవారు పల్లెటూరులో చాలా వీటిని గుర్తించి ఉంటారు. మనం పల్లెటూరులో ఉన్నవారమైతే రోడ్ల మీద వెళుతూ ఉన్నప్పుడు మనకు ఆవు పేడ కానీ లేదా గేదె పేడ కానీ రోడ్డు పైన ఉంటే ఆ పేడను ఉంటలుగా గుండ్రంగా చేసుకొని ముందు కాళ్ళతోనూ వెనుక కాళ్ళతోనూ తోసుకుంటూ, అంటే ఆ కీటకానికి 10-20 రెట్టింపులు బరువుతో కూడిన గోలుగుండులాగా చేసుకొని తోసుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఓకే, ఈ కీటకము రైతులతో చాలా అనుసంధానము కలిగి ఉంటుంది. ఇది పొలాలలో లోపలి భాగానికి వెళ్ళి కింది మట్టిని పై మట్టిని కలుపుతూ ఉంటుంది. అంతేకాకుండా అనేక ఇతర ప్రాంతాలలో.
ఉంటలుగా చేసుకొని తీసుకొని వచ్చి పొలాలలో గూడులా చేసుకొని పెట్టుకుంటూ ఉంటుంది. ఇది ఎంత మేలు చేస్తుందో అంత కీడును కూడా రైతులకు చేస్తుంది. దీన్ని బట్టి మనకు ఏమర్థం అవుతుందంటే మంచి క్రియలు చేయువారికి మేలు చేస్తుంది, చెడు క్రియలు చేయువారికి కీడు చేస్తుందని అర్థమవుతుంది. ఈ కీటకం యొక్క ప్రత్యేకతను గురించి ఈజిప్టు రాజులు పూర్వకాలంలోనే ఈ కీటకానికి ఒక ప్రత్యేకతను ఇచ్చారు. అందుకే ఈజిప్టు రాజులు దీనిని బంగారు ప్రతిమలుగా చేసి వారి పవిత్రమైన లోగోగా దీనిని వాడేవారు. కారణం ఏమిటంటే మంచికి మంచి చేస్తుంది, చెడు క్రియలు గల వారికి చెడు చేస్తుంది అనే ఒక నినాదము వారు ఒక <clears throat> ముందుగానే గుర్తించారు. వారి పవిత్రమైన లోగోగా తయారు చేసుకొని ధరించి శుభకార్యాలకు ముందు ఉంచి చేసుకునేవారు. ఇది ఈజిప్టు కాలం రాజుల నుండి ఈ కీటకానికి గుర్తింపు ఉంది. అందుకోసమే నేను పరిశోధించి పరిశీలించి 20 నిమిషాల కంటెంట్ని తొందరలో తయారు చేసి యూట్యూబ్లో ఉంచుతూ ఉన్నాను.